All my dears, మరి ఈరోజు manyam PULI ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నారు. పాలకొల్లు పరిసర ప్రాంతాలు, విలేజ్లు కానీ టౌన్ కానీ వీధుల్లో మరి కుక్కలు శైర వ్యవహారం చేస్తున్నాయి. నిన్న కుక్కలు 30 మందిని కరిసాయంట. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అని మరి ఇప్పుడే తెలిసిన న్యూసు. అలాగే మరి చాలా చోట్ల అంటే లాస్ట్ టైము మా సూపర్వైజర్ని కరిసింది, అలాగే మా పార్ట్నర్స్ గారిని ఒక ఆయన్ని అలాగే కరవడం జరిగింది. అలాగే ఎంతోమందిని పిల్లల్ని మరి పెద్దల్ని కూడా చాలా దారుణంగా మరి కుక్కలు అనేది కనీసం నైట్ ఒక మూవీకి వెళ్ళి రావాలంటే కూడా జనాలు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి మొన్న సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది, వీధుల్లో కుక్కలు ఉండకూడదు, ఉండరాదు, ఎవరన్నా పెంచుకుంటే కనుక మీరు మీ ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోవచ్చు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది ఈ డాగ్స్ గురించి వన్యప్రాణులు అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పి దానికి మొన్న చెన్నైలో కూడా ఇప్పుడు ధర్నా చేస్తున్నారంట. అంటే సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా ధర్నా చేస్తున్నారంట. చూడండి ఎంత దారుణం అంటే నిజంగా. ఇప్పుడు ఓకే, వన్యప్రాణులు ఏమీ చేయకూడదు, మూగజీవాలను ఏమీ చేయకూడదు, ఓకే. నీకు కావాలంటే మీ ఇంటికి వెళ్ళి పెంచుకోవచ్చుగా, మీ ఇంటికి తీసుకెళ్ళి పెంచుకోవచ్చుగా. లేకపోతే మీరు ఓ పని చేయండి, తలా 2 లక్షలు వేసుకోండి, అందరూ వేసుకుని ఓ ఫామ్ హౌస్ పెట్టండి. ఓ ఫామ్ హౌస్ పెట్టి అందులో పెంచుకుంటే బాగుంటుంది, అంతే కదా. ఫామ్ హౌస్ పెట్టుకుని ఓ పొలంలోనో లేకపోతే ఎక్కడో కుక్కలన్నీ తీసుకెళ్ళి పెంచుకుంటే చాలా మంచిది. అంతేగాని మీరు ఏదో వేసి బిస్కెట్కో లేకపోతే కాస్త అన్నానికో మీరు పెట్టేసి మిగిలిపోయింది పట్టుకొచ్చి దానికి వేసేసి జనాలు రోడ్డు మీదకి వదిలేసి జనాలందరినీ కరిసేసి వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళి బాగుంటుందా? మీరు ఏదన్నా సరే చెయ్యాలి అనుకుంటే పూర్తిగా చెయ్యండి, అంతేగాని మీరు జనాల మీదకి వదిలేసి వన్యప్రాణులు అలా చేయకూడదు, లేదా మూగజీవాలు ఎలా చేయకూడదు అని ఎదవ స్టేట్మెంట్లు మాత్రం ఎవడే ఇవ్వకండి దయచేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకటే చెప్తున్నా, మీకు ఏదన్నా సత్తా ఉంటే, మీకు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మీరు ఇంటికి తీసుకెళ్ళండి. మీరు ఇంటికి తీసుకెళ్ళి మొత్తం మా ఇంటికాడ 10 కుక్కలు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ ఇక్కడ ఈదుల్లో చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసుకెళ్ళి మీ ఇంటికి నేనే పంపించేస్తాను కావాలంటే కనుక. మీ అడ్రస్ చెప్తే కనుక మీ ఫోన్ నెంబర్ అవి పెట్టండి, నేను డైరెక్ట్గా నేనే పంపించేస్తాను కావాలంటే కనుక. మీరు పెంచాలి, దాన్ని మొత్తం అన్నీ కూడా అన్నీ మీరు చూసుకోవాలి. అంతేగాని రోడ్డు మీద వదలకండి. రోడ్డు మీద వదిలి ఎవరిని కూడా కరవకుండా మీరు చూసుకునే బాధ్యత మీది, అలా చేయండి. అంతేగాని సుప్రీంకోర్టుకి వ్యతిరేకంగా వెళ్తాం లేదా దానికి వ్యతిరేకంగా వెళ్తాం అంటే జనాలందరూ పిచ్చోళ్ళ ఏంటి, మిగతా వాళ్ళందరూ అందరినీ కరిసేసి ఇలా చేసేస్తేనే కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళ ఇంట్లో జరిగింది, రేపొద్దున నాకు జరగదు అనే ఉద్దేశం ఎవరు కూడా అనుకోకండి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించి అందరూ కూడా తిరగబడి ఈ డాగ్స్ని చంపమని నేను చెప్పడం లేదు. మరి దానికి సంరక్షణ కేంద్రం మరి మన గవర్నమెంట్ నుండి ఇప్పించమని మన సీఎం గారిని కోరుకుందాం. అందరూ కూడా లెటర్లు పెడదాం, కలెక్టర్ ఆఫీస్కి కానీ, సీఎంకి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అందరికీ కూడా మనం పెట్టుకుంటే కనుక దానికి సంరక్షణ కేంద్రం కింద ఏర్పాటు చేసి మరి వాటిల్ని పరిరక్షించడానికి ఒక యూనిట్ కూడా మరి ఏర్పరచడానికి మనందరం కూడా సహకరించేలాగా వాళ్ళందరికీ లెటర్ పెడితే ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా అన్నీ అంటే ప్రతి ఒక్కటండి, మనం అడగకుండా ఏది చేయరు, అమ్మ కూడా పెట్టదు. అలాగే మనం కూడా అడగాలి. ప్రతిదీ కూడా ఏది సమస్య ఉందో మనం గవర్నమెంట్కి తెలియపరిచే బాధ్యత మనకు ముందుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా ఈదిలో కుక్కలను మాకెందుకులే, మమ్మల్ని కరవలేదు మాకెందుకులే, మాకు అవసరం ఏముంది అని మాత్రం ఎవ్వరూ అనుకోకు. మీ ఇంట్లో జరగచ్చు. చిన్న పిల్లలు చచ్చిపోతున్నారండి. చిన్న చిన్న పిల్లలు కరిసేసి ఎవరు లేనప్పుడు, పేరెంట్స్ లేనప్పుడు కరిసేసి చంపేసిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి మరి. కాబట్టి అందరూ కూడా దీన్ని ఖండించి ప్రతి ఒక్కరూ నాకెందుకులే అని మాత్రం ఎవ్వరూ అనుకోకండి. ఓకే, thank you అండి. ఇట్లు మన్యం పులి. నా my mobile number 8499988869. Thank you అండి, thank you so much. మరి నేను కూడా కలెక్టర్ ఆఫీస్కి అలాగే సీఎం, డిప్యూటీ సీఎం గారికి కూడా మరి మేము ఒక 100 మంది వరకు కూడా నా కాన్సెప్ట్ ప్రకారంగా నేను కంప్లైంట్ రైజ్ చేసి మన పాలకుల తరపు నుంచి నేను ఇవన్నీ పంపడం అనేది జరుగుతుంది. ఓకే, మీ అందరూ కూడా సహకరించి నా వాట్సాప్ నెంబర్కి మీ ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ పెడితే మరి మీ తరపు నుంచి కూడా నేను రిక్వెస్ట్ చేసుకుని పంపడం అనేది జరుగుతుంది. దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నేనే చేస్తాను. మీరు జస్ట్ మీ ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్ మీ యొక్క సైన్ చేస్తే సరిపోతుంది. ఓకే, thank you అండి. Thank you so much all my dears.